ఏపీలో ఆరోగ్యశ్రీ అటకెక్కేలా ఉంది. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెమ్మసాని చేసిన వ్యాఖ్యలతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు భగ్గుమంటున్నాయి. అయితే దీనికంతటికీ కారణం గత ఐదేళ్ల జగన్ పాలనే కారణమని ఇటు టీడీపీ అంటుంటే, అవును, నెట్వర్క్ ఆసుపత్రులకు బకాయిలు చెల్లించకుండా ఆరోగ్యశ్రీకి మకిలి పట్టించారని సాక్షాత్తు ఏపీసీసీ చీఫ్ షర్మిల తన అన్న జగన్మోహన్ రెడ్డిపై తూటాలెక్కిపెట్టారు. ప్రస్తుతానికి ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు పక్కన పెడితే అసలు కేంద్ర మంత్రి పెమ్మసాని చేసిన వ్యాఖ్యలు ఏమిటి? ఎందుకు ఆయన వ్యాఖ్యలతో రాజకీయ నేతలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు? కేంద్రం అమలు చేస్తున్న ayushman bharat కార్డును అందరూ తీసుకునేలా చర్యలు చేపడతామంటూ పెమ్మసాని స్పష్టం చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న గుంటూరు లోక్సభ పరిధిలో ayushman bharat కార్డును పొందడానికి మూడు లక్షల కుటుంబాలకు అర్హత ఉంటే ఇరవై ఎనిమిది వేల కార్డులు మాత్రమే ఇచ్చారని చెప్పడం గమనార్హం. ఇలా ఒక్క గుంటూరు జిల్లాలోనే కాకుండా అన్ని జిల్లాల్లోనూ ప్రజలకు ayushman bharat కార్డును తీసుకునేలా చర్యలు తీసుకుంటామని వివరించారు. అంతేనా, ఏపీలో ఆరోగ్యశ్రీ అమలు చేయడానికి డబ్బులు లేవని, ఈ పథకం కింద ఆసుపత్రులకు బిల్లులు కూడా రావట్లేదని, అసలు రోగులకు ట్రీట్మెంటే జరగట్లేదని నేరుగా ఆయనే చెప్పడం గమనార్హం. ఆరోగ్యశ్రీ తరహాలోనే ఆయుష్మాన్ భారత్ను వినియోగించుకోవచ్చునని సూచించడం కొసమెరుపు. కేంద్ర మంత్రి పెమ్మసాని చేసిన ఈ వ్యాఖ్యలే వైఎస్ఆర్సీపీ ఆగ్రహానికి కారణంగా మారింది. నిధులు లేవన్న కారణంతో ఆరోగ్యశ్రీ ద్వారా అందించే ఇరవై ఐదు లక్షల హెల్త్ కవరేజీకి చంద్రబాబు సర్కార్ మంగళం పాడిస్తుందన్నది వారి ఆరోపణ. ఆరోగ్యశ్రీకి బదులుగా కేవలం ఐదు లక్షల కవరేజీ వర్తించే ఆయుష్మాన్ భారత్ను తీసుకుని రావడం నిజంగా దారుణమని, టీడీపీ ప్రజాగ్రహానికి గురవడం ఖాయమని జగన్ కోటరీ హెచ్చరిస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పటికే నెట్వర్క్ ఆసుపత్రుల సంఘం ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సీఈఓకు లేఖ రాయడం పలు అనుమానాలకు తావిస్తోంది. తమకు గత ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పెట్టిందని, పైగా నెలకు రెండు వందల యాభై కోట్లు అదనంగా యాడ్ అవుతుందని నెట్వర్క్ ఆసుపత్రుల సంఘం ఆరోపిస్తోంది. ఆగస్టు పదిహేనులోగా మీరైనా బకాయిలు చెల్లిస్తే వైద్య సేవలు కొనసాగిస్తామని, లేకుంటే చెయ్యలేమని బాబు సర్కారుకు అల్టిమేటం జారీ చేసింది. మరి ఇన్ని పరిణామాల నేపథ్యంలో ఆరోగ్యశ్రీ కొనసాగింపుపై నీలి నీడలు కమ్ముకున్నట్లేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.